శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మీ మిత్రులందరికీ షేర్ చేయడం ఇది ఒకటి చేయండి ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి ఈ మూడు నెలలు ఉంటుంది చూసారా చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవంతో పాటు మళ్ళీ వస్తుంది కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా ఉద్యోగం వస్తుందా నా వ్యాపారం బాగుంటుందా నా రాజకీయం బాగుంటుందా నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది అన్నమాట దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలన్నికీ కూడాను మనం చెప్పబోతున్నాం ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను రాశి ఫలితాలన్నది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని నమ్మండి దైవ ప్రార్థన చేయండి ఇంకనూ మీ రాశి ఫలితాలు అన్నీ పొందాలని అనుకుంటున్నవారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని ప్రార్థించండి వారి దగ్గరపై మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ తెలపండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాతనే వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు విజయ్ వస్తువు వృశ్చిక మిత్రులారా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు కొన్ని రోజులుగా అర్ధాష్టమ సన్నితో కష్టపడుతున్నారు కదా వాటి అన్నిటికీ విముక్తి మార్చి తర్వాత యోగం అంటే యోగం జాక్పాట్ ఇయర్ అది ఎవరికైనా ఉందంటే ఈ పన్నెండు రాసుల్లోనో ఈ వృశ్చిక రాశి వారు జాక్పాట్ పొందబోతున్నారు ఎలా ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సామాజికంగా అన్ని రకాలుగా గృహయోగం వాహన యోగం వివాహ యోగం ఉద్యోగ యోగం అన్ని రకాలుగా పట్టిందల్లా బంగారం అండి అందుకని నెగ్లజెన్స్గా కూడా ఉండకూడదు శని ఐదవ స్థానం సంచరిస్తున్నాడు రాహు మే నుండి నాలుగో స్థానంలో కేతు మే నుండి పదవ స్థానంలో ఈ గ్రహాల సంచార కారణంగా వృషిక రాశి వారికి సంవత్సరం మిశ్రమంగా ఉన్నా కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయి సూర్య వృషిక నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడు ఈ సంచార రాసులు శుభదాయకం సూర్యుడు ధనుసు రాశిలో వెళ్ళేటప్పుడు దాని ప్రభావం అన్ని రాశులపై కలిసి ఉంటుంది కాబట్టి అదృష్టం సంతోషం కలుగుతుంది కని విని ఇరగని రీతిలో ధనలాభం జీవితాలు ఒక్కసారిగా మారిపోతుంది పురోహతి గ్రహ బృహస్పతి జీవితంలో సమతుల్యతను సృష్టిస్తున్నారు చంద్రునితో కలిసిస్తున్నారు మిథునంలో ఈ రెండు గ్రహాల కలయిక మీ జీవితంలో సానుకూలతమైనటువంటి వ్యక్తిగత ఫలితాలు పెరుగుతాయి గురు బుధుడు ప్రస్తుతం వృశ్చికంలో తిరోగమనంలో ప్రయాణిస్తున్నాడు తిరోగమం నుంచి ప్రత్యక్షంలో సంచరించడం వల్ల అన్ని రాశుల జీవితం యొక్క అద్భుతాలు గుర్తిస్తారు ప్రత్యేకించి వృశ్చిక రాశికి ప్రస్తుతం విషభరాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశిలో వెళ్తున్నాడు మిథున రాశి అధిపతి బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వారికి అనేక గొప్ప అవకాశాలు ఆర్థికమైనటువంటి అదృష్టం వెంట వస్తుంది శని తొమ్మిది గ్రహాల్లో లాభాలు నష్టాలు రెండు మిశ్రమంగా ఇస్తున్నాడు శని భగవానుడు చూస్తే అందరూ భయపడతారు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఆ అర్ధాష్టమ శని కూడా తొలగిపోయి అద్భుతాన్ని ఇస్తున్నాడు సూర్య భగవానుడు శక్తిని ఇస్తున్నాడు సూర్యునితో శని కలయిక వల్ల ఊహించని ఆర్థిక లాభాన్ని ఈ వృషిక రాశి వారు పొందబోతున్నారు కొంచెం అధికమైనటువంటి ఖర్చులున్నా నియంత్రించుకోగలుగుతారు పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు అష్టమ గురు ప్రభావంలో ఆరోగ్య ఎందు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి శస్త్రచికిత్స కూడా వచ్చే అవకాశాలున్నాయి మానసిక సమస్యలు కొంత అవకాశాలు అవకాశాలున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి ఉద్యోగస్తులకి ఉన్నత ఉదవి లేదా మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ లేదా విదేశాలకు వెళ్ళడం ఇలాంటి జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా బాగుంటుంది చెప్పచ్చు విద్యార్థులకి అన్ని రకాలుగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు స్త్రీలకు కుటుంబ స్త్రీలకి చాలా అద్భుతమైన ఫలితాలని కూడా చెప్పచ్చు పని ఒత్తులు ఏర్పడుతుంది మానసిక అశాంతత ఉంటుంది ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది చాలా గొప్పగా ఉంటుంది రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమం అని కూడా చెప్పచ్చు ఈ సంవత్సరం ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది వ్యాపారస్తులు అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇట్స్ అ రైట్ టైం అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు ఏ పరిహారం పొందితే బాగుంటుంది ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామృతిని ప్రార్థన చేయండి శనగలు నైవేద్యం పెట్టండి ఆంజనేయ స్వామికి ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామికి ప్రార్థన చేయండి అన్ని రకాలుగా మేలు కలగడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి విజయవస్తు శరణమయ్యప్ప యాత్ర సమయం ఆసన్నమైంది మకర సంక్రాంతి సమయం అయ్యప్ప భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఆ దివ్య దర్శనం చేయాలని ఎలా వెళ్ళాలి భోగికి ముందు చేరాలి మకర సంక్రాంతి చూడాలి చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ అలా మకర సంక్రాంతి కంటే ముందు భోగి కంటే ముందు శబరిమలకి వెళ్ళి ఆ మకర సంక్రాంతి చూసి ఆ తిరువాభరణ చారుత దర్శనాన్ని చూసి ఆ జ్యోతి దర్శనం చూసి తిరిగి వచ్చేటప్పుడు ఒక్కొక్క ముఖంలో ఆనందం ఉంటుందో చూసారా ఏదో సాధించాలని ఒక గొప్ప ఆనందం ఆ ఆనందంతో తిరిగి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ మీరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నారు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మీకోసం చేసి పెట్టున్నారు మంచినీటి వసతులు బాత్రూమ్ వసతులు స్నానఘట్టాలు భోజన వసతులు అన్ని రకాలుగా పోలీస్ సిబ్బందులు అయితే అద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు ఫైర్ ఫైర్ సిబ్బందులు సర్వీస్ చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు ప్రభుత్వం వారు ఎలా చెప్తే అలా చేయండి అద్భుతమైనటువంటి యాత్ర చేస్తున్నారండి ట్రాన్స్పోర్ట్ అద్భుతంగా చేస్తున్నారు అన్ని రకాల డోళీ ఉంది భోజనాలు ఉంది అన్ని అయ్యప్ప మీకోసం అనుగ్రహ వర్షాన్ని కురిపించి కూర్చున్నాడు రండి నిండు భక్తితో అనుగ్రహం పొంది వెళ్ళండి శరణమయ్యప్ప గురుగారు మేము శబరిమలకి యాత్రకు వెళ్తున్నాం నెయ్యి వేసేటప్పుడు ఏమైనా మంత్రం ఉంటుందా ఇరుముడి కట్టేటప్పుడు అవును ఉంటుందండి అప్పు దీంట్లో ఎలా ఉంటుంది ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య బ్రత శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి అని చెప్పి నేను నా యొక్క మండలకాల బ్రహ్మచర్యతో మాత్రమే ఈ నెయ్యిని కొబ్బరికాయలో నింపుతున్నాను ఇది సత్యం అని చెప్పి ఇరుముడి కట్టుకోవడం ఈ ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వామివారి యాత్రకు వెళ్ళడం ఈ యాత్రకు వెళ్ళి ఇరుముడి కట్టుకున్న తర్వాత శబరిమల స్వామిని చూసేంతవరకు ఎవరితో ఫోన్ కమ్యూనికేషన్స్ ఉండకూడదు అంటే విల్లు వదిలి బాణం వదిలినట్టు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనమయ్యి నెయ్యి అభిషేకం అయ్యేంత వరకు చేయకూడదు తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి మాల ఇప్పాలి అప్పుడు ఆ మాల ఇప్పాలంటే ఏం చేయాలి దానికి మంత్రం ఏమైనా ఉంటుందా ఎవరి దగ్గర ఇప్పుకోవాలంటే గురుగారి దగ్గర మాల ఇప్పుకోవాలి తల్లి దగ్గర ఇప్పుకుంటాను ఇంకొకరి దగ్గర ఎప్పుకుంటాను అనేది లేదు ఆ మాలైపోయేటప్పుడు అపూర్వమచల రోగ దివ్య దర్శన కారణ శాస్త్రుముద్రా మహాదేవ దేహమే వ్రతమోచనం అని చెప్పి మాల ఇప్పుకోవాలి సరే మాల ఇప్పేసాం మాలైపోయిన తర్వాత ఇరుముడిలో కొంత బియ్యం ఉంటుంది కదా ఆ బియ్యాన్ని చక్కగాను ఇంట్లో కొంత బియ్యం కలిపి పొంగలి ఇవ్వండి అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చి స్వామివారి యొక్క స్మృతులు అక్కడి నుంచి తీసుకొచ్చిన అరుణపాయసం అప్పం డైరీ ఏమైనా ఉంటాయి కదా అందరికీ పంచి సంతోషం పెట్టుకోవడం తర్వాత రోజే కటింగ్ షేవింగ్ అంతా చేసుకోవాలి నిత్య జీవితంలో వెళ్ళాలి ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు ఉన్న దీక్షను కొన్ని రోజుల పాటు అలాగే క్యారీ ఫార్వర్డ్ చేయండి మీరు ఇప్పిన మాలను మీరు ఇప్పిన బట్టలు మాటలు కడిగి బట్టలను చక్కగా పిండి ఐరన్ చేసి పైన ఆటక మీద బీరోలో ఎక్కడ ఒక చోట పెట్టండి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు ఈ మాలను రెండు రోజుల ముందే తీసి చక్కగా ఏమైనా తెగిందా ఆచార్య గారు రిపేర్ చేసుకుని మళ్ళీ మాల వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి శరళమయ్య గురువుగారు అక్కడ గంటలు కడుతూ ఉంటారు అందరూ ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు అలా తెచ్చుకోవచ్చా గంటలు తెచ్చుకోవచ్చు కానీ కట్టిన గంటలు తెచ్చుకోకూడదండి ఇప్పుడు ఎవరో ఒక మూడోసారి వెళ్ళేవాడు అక్కడ గంట కడతాడు కట్టంగానే కొంతమంది ఇలా లాగేసుకుంటారు దేవాలయంలో అక్కడ దేవస్థానం వాళ్ళు ఎవరన్నా ఇచ్చారో లాగేసుకున్నామా దేవస్థానం వాళ్ళు ఇస్తే అది దేవుని సొమ్ము అక్కడ ఉన్నది మనం లాక్కొచ్చుకుంటే దొంగతనం దేనికోసం మన ఇంట్లో పిల్లలు పుట్టాలి అనేది ఆ ప్రేమతో అందరూ గంటలు తెచ్చుకుంటారు కానీ అదే గంటను తిరువాంకూరు దేవస్థం బోర్డు వారికి చెప్తే వాళ్ళు యాభై రూపాయలు టికెట్ వేసి దేవుడి దగ్గర పెట్టి ఇస్తారు అద్భుతంగా ఉంటుంది మనం దొంగలించుకొని వస్తే ఆ బుద్ధులే కదా ఉంటుంది కాబట్టి గంట తెచ్చుకోవాలి కానీ పద్ధతి ప్రకారంగా తెచ్చుకోవాలి శరణమయ్యప్ప గురుస్వామి గారు మా యాత్రలో మేము పంబలో స్నానం చేస్తున్నాం వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయాలా చేయకూడదా చాలా మంది చేయకూడదు అంటున్నారు మాల అక్కడ ఇప్పేయాలి అంటున్నారు ఎంతవరకు కరెక్ట్ అంటే మహాపాపం మాల అక్కడ ఇప్పడం అనేది ఇంటికి వచ్చే ఇప్పాలి కానీ పంబలో స్నానం వెళ్ళేటప్పుడు చేయాలి వచ్చేటప్పుడు చేయాలి మీరు వచ్చేటప్పుడు చేయకుండా డైరెక్ట్గా ఇంటికే తినారు కదా ఎక్కడో హోటల్లోనో లేదా బాత్రూంలోనో ఎక్కడో స్నానం చేస్తారు కదా ఆ ఫలితం అక్కడ పోదా ఈ పంబలోనో స్నానం చేయడం ఎంత భాగ్యం ఉంటే పంబా స్నానం అప్ అండ్ డౌన్ దొరుకుతుంది ஹண்ட்ரட் பர்சென்ட் எக்கேட்ட பண்ணாலும் திகேட்டப்படி செய்யல